నాకు నీరసం చేసి అప్పుడే నెల అయిందండి. నేను తెచ్చుకున్న మందులైతే దైవజనులు నేను ప్రార్థన చేసుకుని నేను ఆ మందులు ఇక్కడ ప్రార్థన చేయించుకుని వేసుకున్నాను. చాలా ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు నాకు. ఇలా మాట్లాడినానికి కూడా నాకు అవకాశం లేని పరిస్థితిలో ఉన్నాను. అప్పుడు నేను ఎదుటి వాళ్ళు మాట్లాడినా కూడా నా గుండె ఆగిపోయినట్టు అనిపించేది. అటువంటి స్థితి నుండి ఈ ఏళ్ళ సాక్ష్యం చెప్పి కృప దేవుడు ఇచ్చాడు నాకు. మరి ఆ మందులు నేను వేసుకుంటుండగానే నాకు ఆవేశం తగ్గింది. చాలా ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు. నాకు ఇంకా గుండెల్లో భారంగా ఉంటుంది. నా కోసం ప్రార్థన చేయండి. మరి మీరు నా కుటుంబం కొరకు నా కొరకు ప్రార్థన చేస్తారని చిన్న సాక్ష్యం దేవుడు దీవి.
నా ఆత్మీయ తల్లిదండ్రికి వందనాలు. దావీదు గారికి, యేసురత్నానికి నా వందనాలు. కూర్చున్న సంఘ బిడ్డలందరికీ వందనాలు. మరి ఆయన సజీవుల రెక్కల చాటుని నన్ను, నా కుటుంబాన్ని, నా తల్లిదండ్రిని, నా భార్యని, నా బిడ్డలని కాసి కాపాడాడండి. మరి నా భార్యకి చాలా బలహీనతగా ఉంది. నా భార్య కొరకు ప్రార్థన చేయండి. ఆయనకి వేలాది స్తుతులు. బలహీన అయినప్పటికీ నన్ను బలపరిచి కష్టపడటానికి ఆరోగ్యం ఇచ్చి ప్రార్థన చేస్తారని ఈ చిన్న సాక్ష్యం.
మహాపరిశుద్ధుడు అయిన మహాగణుడు అయిన మా యేసయ్య, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ సమయమందు ప్రభా, ఇదిగో నీ సన్నిధిలో ప్రభా, ఇదిగో నీ బిడ్డలు ఇంతవరకు నాయన సాక్ష్యాలు చెప్పి ఉన్నారు. అయ్యా, ఇదిగో తండ్రి నాయన, ప్రథమగా నీ కుమార్తె స్వరూపు గారు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. చెప్పబడిన సాక్ష్యానికి మీరు ప్రతిఫలం దయచేయండి. అయ్యా, ఇదిగో తండ్రి నాయన, నీ కుమార్తె ఎస్తేరు గారు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా తల్లి రెబెకమ్మ గారు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా ఇదిగో తండ్రి నాయన, వజ్ర కుమార్ గారు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నీ మందిరంలో చెప్పబడిన ప్రతి సాక్ష్యముని అందుతని నాయన మీరు గొప్ప కార్యములు జరిగించమని, వారి ఆశలు, వారి కోరికలు, వారి తలంపులన్నీ మీరు తీర్చి మీరు మహిమ తెచ్చుకోమని నీ పాదాల చెంత వారు ఇదిగో తండ్రి నాయన చెప్పి ఉన్న ప్రతి ఒక్క సాక్ష్యానికి గొప్ప విజయాన్ని మీరు సమకూర్చి నడిపించమని, మహిమా ఘనత ప్రభావం మీరు పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మంచి 14వ కీర్తన మనం చదివి ఉన్నాం. అందులో ప్రధాన గాయకునికి దావీదు కీర్తన. దావీదు రాసిన కీర్తనలో మరి ఈ మాటలు మనము చదువుకున్నట్లయితే, మరి ఇక ఈ యొక్క 14వ కీర్తనలో దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒకడును లేడు. వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు. మేలు చేయువారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు. భూమి మీద మనుషులకి ఒకరి ఎడల ఒకరు మేలు చేసేవారు ఎవరు లేరు. మేలు చేయువారు ఎవరు అంటే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. పరలోకమునందుండి దేవుడు చూస్తున్నాడు భూమి మీద ప్రజలు ఏ విధంగా ఉన్నారని. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము మింగునట్లు నా ప్రజలను మింగుచు పాపము చేయువారందరికీ తెలివి లేదా? పాపము చేయువారు బహుగా భయపడుదురు. పాపము చేయువారు ఏం పడతారంట? భయపడతారు. పాపానికి జీతము మరణము. దేన్ని చేయకుండా మనము జాగ్రత్త పడాలంటే పాపము చేయకుండా జాగ్రత్త పడాలి. అసలు పాపం అంటే ఏంటి? దేవుని మాట వినకపోవటమే పాపం. ఆజ్ఞ అతిక్రమించడమే పాపం. దేవుని ఆజ్ఞను ధిక్కరించడమే పాపం. ఇంకా మనం చూసినట్లయితే, ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతాన పక్షమున ఉన్నాడు. ఎవరి పక్షమున దేవుడు ఉంటాడంట? నీతిమంతుల పక్షమున దేవుడు ఉంటాడు. ఈ భూమి మీద మనం ఏమి సంపాదించుకున్నా సంపాదించుకోకపోయినా నీతి అనేది సంపాదించుకోవాలి. నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారు. పాపము చేయవారు బహుగా భయపడతారు. నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నిలబడతారు. మనము మన దేవుని చూసి ఏం పడాలి? ధైర్యం పడాలి. దేవునికి స్తోత్రం చెప్దాం. నాకు నా దేవుడు ఉన్నాడు, నేను ఏ పడను? భయపడను.
ఇంకా మనం గమనించినట్లయితే, బాధపడు వారి ఆలోచనలు మీరు తృణీకరించుదురు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. బాధపడే వారిని ఎవరూ బాగు చేయలేరు, మనుషులెవరూ చేరదీయరు, మనుషులెవరూ ప్రేమించరు. కానీ దేవుడు అంటున్నాడు, యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. దావీదు చెప్తున్నాడు, ఇదిగో మనుషులు మనలను తృణీకరించిన దేవుడు మనలను తృణీకరించేవాడు కాదు, ఆయన ఆశ్రయమై ఉన్నాడు. సియోన్లో నుండి ఇజ్రాయేలుకు రక్షణ కలుగునుగాక, యెహోవా చెరలో నుండి తన ప్రజలను రప్పించును, యాకోబు హర్షించును, ఇజ్రాయేలు సంతోషించుదురు. ఎవరు సంతోషిస్తారంటే దేవుడు ఉన్నాడు, ఆయన నాకు తోడుగా ఉన్నాడనే వారు సంతోషిస్తారు. నీతిమంతులు సంతోషిస్తారు. కాబట్టి మనము ఎలా ఉండాలంటే నీతిమంతులుగా ఉండాలి. నీతిమంతులు ధైర్యముగా ఉంటారు. కాబట్టి దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములు అనుకున్నట్లుగా మనం అనుకొనడానికి వీల్లేదు. మనము జ్ఞానము కలిగి, తెలివి కలిగి, బుద్ధి కలిగి మనము నడిచినట్లయితే దేవుడు మనతోనే ఉంటాడు. దేవుడు నీతోనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. దేవుడు నీతోనే ఉన్నాడు. దేవుడు మనతోనే ఉన్నాడు. కాబట్టి మనము ఆయన యందు ధైర్యము కలిగి ఉండాలని దేవుని సన్నిధిలో తెలియజేస్తూ నా ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.
సాక్ష్యాలు ఇచ్చి మీ కుమారుడు కొన్ని విషయాలు మాట్లాడారు. నీవు మాతో మాట్లాడితే మేము బతుకుతాం, మాతో మాట్లాడితే మమ్మలను ప్రభా నడిపించాల శక్తి నీలో ఉంది. వచ్చిన ప్రియ బిడ్డలందరికీ యేసు నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. దేవుడికి వందనాలు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 25వ వచనం చదువుదాం.
ఇదిగో
ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను, కాబట్టి ఎవరైనను ఇదిగో అరణ్యంలో ఉన్నాడని మీతో చెప్పినను ఎల్లకుడి.
ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను. కాబట్టి ఎవరైనను ఇదిగో అరణ్యములో ఉన్నాడని మీతో చెప్పినను వెళ్ళకుడి. ఇదిగో లోపలి గదిలో ఉన్నాడని చెప్పినను నమ్మకుడి.
ఇదిగో లోపల గదిలో ఉన్నాడని చెప్పినను నమ్మకుడి.
మెరుపు తూర్పున పుట్టి పడమట వరకు ఎలాగు కనబడునో అలాగే మనుష్య కుమారుని రాకడయు ఉండును.
మెరుపు తూర్పున పుట్టి పడమట వరకు ఎలా కనబడునో అలాగే మనిషి కుమారుని రాకడయు ఉండును.
పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవును.
ఏనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవును. దేవుడికి స్తోత్రం చెప్దాం. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు మీ అందరికీ ఒక దేవుడై ఉన్నాడు. ఉన్నాడా అమ్మా? ఉన్నాడు కదా. ఆ ప్రభు ఏం చెప్తున్నాడు ఇక్కడ మనకి? నేను ముందుగానే చెప్పానన్నాడు. ఒకటి, సాక్ష్యము వినిన కనిన సంగతులను తెలుపుట. సాక్ష్యం చెప్పినా, వాక్యం చెప్పినా, పాట పాడినా ఎవరు మహిమ పొందాలి? అది సాక్ష్యం చెప్పినప్పుడు నువ్వు మహిమ పొందకూడదు. వాక్యం చెప్పినప్పుడు పాస్టర్ గారు మహిమ పొందకూడదు. పాట పాడినప్పుడు మనం మహిమ పొందకూడదు. ప్రార్థన చేసినప్పుడు కూడా మనము హెచ్చించుకోకూడదు. ఇలాగా ప్రతిదాన్ని హెచ్చించుకుంటూ సాగితే నువ్వు ఎదగలేవు, సంఘము ఎదగదు, సమాజంలో నువ్వు మంచి పేరు తెచ్చుకోలేవు. గుర్తెట్టుకో ఇది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంటానే ఉంటాం, పడతానే ఉంటాం, ఇంటానే ఉంటాం, మన ఇష్టానుసారంగా తిరుగుతూ ఉంటాం. ఈరోజు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నేను ఉన్నవాణ్ణి అనువాణ్ణి అన్నాడు. ఎక్కడ? నిర్గమకాండంలో 4వ అధ్యాయంలో అన్నాడు. ఏమని? ఇజ్రాయేలుకు దగ్గరికి పంపుతుంటే మోషేని, నేను తెక్కోండి కదా, నత్తోండి కదా, నేను అలాంటి ప్రజల మధ్య జ్ఞానం కలిగిన వారు కదా, గొప్పోడి మధ్యకి నేను ఎలాగెళ్ళను, వాళ్ళేమో నాకంటే మించిపోయారు, వాళ్ళు ఏమన్నా నన్ను బ్రతకనిస్తారంటే నేను ఎలాంటి రా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు, నేనున్నవాడిని అనువాణ్ణి, నువ్వు వెళితే నీతో నేను వస్తానన్నాడు. దేవునికి స్తోత్రం. మనుషుడు మాట కాదు కానీ దేవుడు మాట వినాలి. అక్కడ ఆయన వెళ్ళాడు ఐగుప్తికి, దేవుడు తోడుగా ఉన్నాడు, ఐగుప్తుని విడిపించాడు. ఇప్పుడు దేవుడు అన్నాడు అబ్రాముని, నేను కొన్ని కొన్ని ఆయన మాటలు చెప్పి నేను ముగిస్తాను. అబ్రాముని అన్నాడు, నిన్ను నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఏమన్నాడు? అందరూ చెప్పండి నాతో, అలా చెప్తేనే నేను వాక్యం చెప్తాను. నిన్ను నేను ఆశీర్వదిస్తాను అన్నాడు.